Hi అండి, welcome to Bhargavis kitchen. నేను మీ భార్గవి. ఈరోజు మన రెసిపీ paneer 65. paneer 65ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. దీని తయారీ విధానం: ముందుగా పన్నీరుని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పన్నీర్ 65కి 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్ని మనము స్క్వేర్ షేప్లో మనకు కావలసిన సైజులో కట్ చేయాలండి. మనము లాంగ్ జర్నీస్ చేసినప్పుడు సహజంగా రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ వెళ్తాం. అప్పుడు పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అక్కడ ఏదో ఒకటి ఇష్టంగా తినడం చూస్తాం కదండి. అలాంటప్పుడు ఊరికూరికే హోటల్స్లోకి రెస్టారెంట్లోకి వెళ్లకుండా దాన్ని మనం ఇంట్లోనే చేయడానికి ట్రై చేస్తాం. ఆ ఫుడ్ ఐటెంని ఎలా చేయాలో తెలుసుకుని పేపర్లో కానీ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ లేదా ఏదైనా ఫుడ్ బుక్లో కానీ చదివి ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాం. పన్నీర్కి మసాలాలన్నీ యాడ్ చేయాలండి. నేను ఇక్కడ 1 tablespoon red chilli powder add చేస్తున్నాను, tablespoon garam masala, 1 tablespoon coriander powder, half tablespoon salt, 1 tablespoon corn flour, 1 tablespoon rice flour add చేసుకోవాలి.
Half
అలాగే 1 tablespoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ పన్నీర్కు పట్టేలా ఒక 5 నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. ఈ పన్నీర్ని తీసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిదండి. ఈ పన్నీర్ తీసుకోవడం వలన పిల్లల్లో ఎముకల దృఢత్వానికి చాలా మంచిది. ఇప్పుడు దీంట్లో 1/4 కప్పు కర్డ్ యాడ్ చేస్తున్నానండి. కర్డ్ వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ కోసం ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతా చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ వరకు ఇది మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే బాగుంటుంది. ఈ పన్నీర్ 65ని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టి అది వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లో పన్నీర్ని వేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. శాకాహారులకైతే ఈ పన్నీరు మంచి ప్రోటీన్ ఫుడ్. ఈ పన్నీరు కండరాల పెరుగుదలకు ఉపయోగపడుతుందండి. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మెదడును చురుగ్గా పనిచేయడానికి పనిచేస్తుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా పిల్లల కోసము స్నాక్స్ రెడీ చేస్తాం కదా అండి, బజ్జీలు, ఆనియన్ పకోడా లాంటివి. ఒకరోజు పన్నీర్ 65ని కూడా ట్రై చేయండి. ఈ పన్నీర్ని రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా కాల్చుకోవాలి.
అంతేనండి, paneer 65 రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.